టెన్త్ ప్రశ్నపత్రాల మూల్యాంకనంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని బొత్స సత్యనారాయణ విమర్శించారు ప్రభుత్వ చర్యలతో విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారినన్నారు ఏడాది పాలనలో ఏం చేశారో చెప్పుకోలేక మూడు రోజుల పాటు కడపలో డ్రామా నాడు నిర్వహించారు దుయ్యబట్టారు ఏదైతే రైతు భరోసా ఏదైతే ఇచ్చే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తాలూకా సమన్వయంతో ఒక సంవత్సరం మొదటి సంవత్సరం గాలికి ఎక్కొట్టారు రెండో సంవత్సరం ఇప్పుడు లేదు అంటే అది ఇరవై వేలు ఇరవై ఇరవై నలభై వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారు చెప్పండి అయిపోయాయి సంవత్సర కాలం ఈ ఆ పది ఆ ఇరవై ఈ ఇరవై ఇప్పుడు ఇస్తారు అమ్మఒడికి ఇస్తానన్నారు అన్నారు ఓకే గత సంవత్సరం కోసం పదిహేను వేలు ఈ సంవత్సరం కోసం పదిహేను వేలు ఇప్పుడు ఎప్పుడు ఇస్తారు ఆ పా ఆ పాపకి ఆ అబ్బాయికి దానికి ఏదైనా తేదీ ఉందా అది చెప్పలే అది కూడా మీద ప్రకటించలే ఎంతసేపు పాసింగ్ నిర్మాలు చేస్తావు లేదంటే పెట్టుకున్నావు ఏంటి ఈ రాష్ట్రంలో ఈ సంవత్సర కాలంలో మీరు చేసిన అభివృద్ధి సంవత్సరాలను మీరు చేశారు ఏంటి మీ ఘనత మీరు చెప్పిన మోసం మాటలకి మాయ మాటలకి ప్రజలు మోసగించబడి సంవత్సర కాలం పాటు ఇబ్బంది పడుతున్న ఈ తరుణంలో కనీసం ఒక మంచి మాటైనా ఉపశ్యానికి మీరు చెప్పారా అందులో ఎవరెవరినో తీసుకొచ్చి ఏవేవో మాట్లాడుతూ ఈ కార్యక్రమాలు జరిపాయి దానివల్ల పెద్ద తడుక కడుపు నిండదు ఆ మాటల వల్ల ప్రజలకు వచ్చి మేలు జరగదు ఆట మా ఆ మాటల వల్ల రాష్ట్రానికి వచ్చి ఈ అభివృద్ధి కార్యక్రమాలకు ఏమి జరగవు చాలా ఆశ్చర్య వేసింది నాకు చూస్తే కొన్ని ఈరోజు కాకపోతే రేపు రేపు కాకపోతే ఎల్లుండి కొన్ని ఆఖరిలో ఆయన బహిరంగ అయినా సరే ఒక కన్స్ట్రక్టివ్గా ఒక సైద్ధాంతికంగా ఏదైనా మాట్లాడి ప్రజలకు ఒక మెసేజ్ ఇస్తారేటో అనుకుందాం ఎంతసేపు సొల్లి కబుర్లు చెప్పుకొని సొల్లు మాటలు చెప్పుకొని ఏ ఒకటి కూడా లేకుండా ఒకరికా అందరూ పని చేసుకోవాలి అంతే అంతేలేండి ఏమవుతుంది కానీ వారిని చూసి వీరి వీరిని చూసి వారు అందరూ కలిపి ఒకేదాన్ని కొన్ని అడ్మినిస్ట్రేషన్లో చూసుకుందామంటే రాష్ట్ర తో పరిపాలన విధానం చూద్దామంటే వర్షాలు వస్తే ఆ ప్రకృతి వైపరీత్యానికి ఏం చేయాలో ముందు చూపు చర్యలు ఉండవు ఫోర్కాస్ట్ వచ్చినా సరే ఎండలు ఎక్కువ అయితే ఎండ తిరుపతికి వచ్చి ఏ విధంగా ఆ ప్రజకు వచ్చి దాహితం తీర్చాలో దానికి ఒక ప్రణాళిక ఉండదు ఎంతెందుకండి నిన్న మొన్న పత్రికలో చూసాం విద్యార్థు దాళ్లకు తల్లిదండ్రులు ఏ విధంగా బాధపడుతున్నారో రోజు ఇస్తున్నారో చూసాం ఆ పిల్లలు వచ్చి టెన్త్ క్లాస్ మార్కుల్లో టెన్త్ క్లాస్లో ఫెయిల్ అయిపోతే ఇరవై ఇరవై ఐదు మార్కులు వస్తే రివెరిఫేషన్ పెట్టుకుంటే తొంభై మార్కులు వచ్చినాయి సిగ్గుపడాల ఆ కంపెనీ నాకు అర్థం అవ్వట్లే వాస్తవాలు పక్కన పెడదాం వాస్తవాలు నేను చెప్తాను పదహారు వేల ఏడు వందల మంది కరెక్షన్ పేపర్లో వచ్చి కరప్షన్ కరెక్షన్ జరిగాయి జరిపించుకుంటే ఈ సంవత్సరం పదహారు వేలందలు అంతకుముందు వచ్చి ఇంకెక్కువ జరిగాయి అని చెప్తున్నారు ఎప్పుడైనా ఏదైనా ప్రభుత్వ విధానంలో గత విధానాలు గతం కంటే మెరుగ్గా ఉండాలని కోరుకోవాలి అంటే మెరుగ్గా ఉండాలని కోరుకుంటే ఇదా ఇవాళ ఆ పత్రిక పత్రిక అధినా అధినాయకులకి ఆ పత్రిక ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ప్రభుత్వంలో ఉన్న నాయకులకి అందరికీ మీ రీవ్యూ ద్వారా తెలియపరుస్తాను ఈ పత్రికా సమావేశం ద్వారా రాష్ట్ర ప్రధానికి కూడా తెలియపరుస్తాను ఏ రోజైనా సరే ఐదు వేల సంఖ్యకి ఒక్క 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 వైద్యార్థి అనేది ఎక్కువ మందికి కరప్షన్స్ వచ్చే ఆలోచించమని కోరుతున్నాను తీయండి లెక్కలు రండి నేను నేను వస్తాను మీ రివ్యూకి నన్ను పిలవండి మీ రివ్యూకి వస్తాను పట్టండి అధికారులు అందరూ నేను యాజ్ ఆపజన్ లీడర్ కెపాసిటీలో నేను వచ్చి పాల్గొంటాను ఇదేదో ఛాలెంజీల కోసం కాదు వ్యవస్థను సరిదిద్దడానికి